అరే మెల్లగా రా. అరే రే బాబు, అరే గుచ్చుకుంటుందిరా పిచ్చోడా.
అన్నా
అట్ట తీరా, అరే అట్ట చెప్తున్నా కదరా భయ్.
దోస్త్ అయితే ఎవరికన్నా
ఇప్పుడు అరే వాళ్ళు ఎందుకు వింటారా భయ్?
ఏమైంది?
నేను వీడియో గురించి నేను రివీల్ చేసినా కదరా.
కోసం ఏమైనా నిజ దూరం తీసుకుంటావా అన్న?
అరే వ్యూస్ గురించి కాదురా, నేను
వ్యూస్ కోసం నీ నీ పేరు ఖరాబ్ చేసుకుంటా నువ్వు ఏం చేస్తున్నావు అన్న? నన్ను నన్ను నొక్కుతావేమన్నా? మీ తప్పు ఏం చేస్తున్నావు? నోరులేవా? నోరులేవా అంటున్నా. ఓడన్నాడు నీ పై చేయనికి అయితే నీ ఇజ్జత్ వాడు కొట్ అరే ఎట్లా కొట్టింది చూసినావా అన్న నిన్ను?
ఏమైతుంది?
నువ్వేం చేస్తున్నావు అన్న?
అరే ప్రాంక్ అని చెప్పిండ్రా అన్నా, నువ్వేం చెప్పినా?
నేను మస్తు కొట్టినా. ఏమన్నా కొట్టినావా అన్న? ఏమన్నా కొట్టినావా అన్న? మెంటల్ కొట్టినావా అన్న?
ఏదో సీరియస్ ప్రేమ ఉంది ఏమో ఉంది అనుకున్నా నేను.
దేవుడు
ఆడియో వచ్చాయి, ఆడియో వచ్చాయి, నేను చెప్పుకుంటా ఇటు వచ్చాయి. అయ్యో గాయస్, నాది నేను కొట్టించుకున్నా, నాది నేను వాళ్ళు ఏం కొట్టియాలి కదా, నాది నేను కొట్టించుకున్నా. అవురా భయ్, నాది నేను కొట్టించుకున్నా, నాది నేను కొట్టించుకున్నా. వీళ్ళేమో చేసినట్టు మీరు మాట్లాడుతుంటే ఎట్లారా భయ్?
నీకు దెబ్బ తాకిందా? నీ చెయ్యి చెంప పైన తాకిందా?
అయ్యో అరే అరే అవురా అరే
బాయ్ బాయ్
ఇగో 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 నేను వేరే పని మీద పనికి పోయి అవురా భయ్, ఇప్పుడు దోస్తుల మధ్యలో ఇరిగిపోయినా, ఇటు వీడున్నాడు ఇటు దోస్తున్నాడు.
అరే నువ్వు చేపిస్తే చేయరా ఇదంతా?
నేను చేపియాలా? రేపు చుక్కలు చూస్తావా? రేపు చుక్కలు చూస్తావా?
బబ్బు హృదయం ఒక ఉగ్రమైన అగ్నిపర్వతంలా రగిలిపోతోంది. విజయ్ అనే వ్యక్తి అతని ప్రియమైన అన్న ఇమ్రాన్ను అందరి ముందు చెంపపై కొట్టాడన్న వార్త వినిన క్షణం నుండి అతని మనసు అదుపు తప్పింది. ఇది కేవలం యూట్యూబ్ వీక్షణల కోసం చేసిన చౌకబారు చర్య అని తెలుసుకున్న కొద్దీ అతని కోపం మరింత ఉవ్వెత్తున ఎగిసింది. ఛీ, ఇంత దిగజారుడు పనులు చేస్తారా, అన్నపై చేయి చేసుకోవడానికి సిగ్గులేదా అని అతను తనలో తీవ్రంగా మథనపడ్డాడు. ఒకవైపు ఇమ్రాన్ శాంతింపజేయడానికి ప్రయత్నిస్తూ, అది కేవలం ఒక వీడియో కోసం మాత్రమే బబ్బు, నేను కావాలనే అలా నటించాను అని నచ్చజెప్పినా బబ్బు ఆ మాటలను విశ్వసించే స్థితిలో లేడు. అతని కళ్ళు ఎర్రగా మారాయి, ముఖం కోపంతో బిగుసుకుపోయింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతను తన మొబైల్ తీసి అన్నకు ఫోన్ చేశాడు. అతని స్వరం తీవ్రమైన ఆవేశంతో కంపించింది. ఒక నిర్దిష్టమైన ప్రదేశానికి వెంటనే రావాలని అతను ఆజ్ఞాపించాడు. ఆవేశంతో ఊగిపోతున్న బబ్బు ఒక మూలకున్న దృఢమైన కర్రను బలంగా పట్టుకున్నాడు. అతని మనసులో కేవలం ఒకే ఒక్క ఆలోచన మెదులుతోంది.
మా అన్నను, అది కూడా కేవలం ఒక వీడియో కోసం ఎలా కొడతాడు? ఈ తలపు అతనిలో ప్రతీకారేచ్ఛను మరింత బలపరిచింది. అతని అడుగులు ఆ ప్రదేశం వైపు వేగంగా కదులుతున్నాయి. అతని కళ్లల్లో విజయ్పై తీరని కోపం స్పష్టంగా కనిపిస్తోంది. నిర్ణీత స్థలానికి చేరుకున్న బబ్బు తన ముందు నిలబడిన విజయ్ను చూసి మరింత మండిపడ్డాడు. అతని చేతిలోని కర్రను మరింత గట్టిగా బిగించాడు. చుట్టూ ఏం జరుగుతుందో, ఎవరు చూస్తున్నారో అనే స్పృహ కూడా అతనికి లేదు. అతని దృష్టి అంతా విజయ్ పైనే కేంద్రీకృతమై ఉంది. అతని మనసులో ఒక్కటే లక్ష్యం, విజయ్ను తగిన విధంగా శిక్షించడం. ఈ క్షణంలో ఏం జరుగుతుందోనని అక్కడ ఉన్నవారంతా ఉత్కంఠగా గమనిస్తున్నారు. యూట్యూబ్ వీక్షణల కోసం మొదలైన ఈ వివాదం ఏ విధమైన భీకర పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి. బబ్బు ఆగ్రహం విజయ్ను ఏ మేరకు దండిస్తుందో చూడటం అత్యంత ఆసక్తికరంగా మారింది. బబ్బు కోపంతో ఊగిపోతూ విజయ్ దగ్గరికి దూసుకెళ్లాడు. అతని చేతిలో కర్ర చూసి అందరూ భయపడ్డారు. కాని ఊహించని విధంగా బబ్బు తన చేతిలోని కర్రను కింద పడేసి విజయ్ మెడలో ఒక పెద్ద పూల దండ వేశాడు. అక్కడున్న వారంతా ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఇంతలో బబ్బు భావోద్వేగంతో మాట్లాడుతూ, thank you so much అన్నా, ఎప్పుడూ మమ్మల్ని ఇమ్రాన్ అన్న కొట్టేవాడు, ఈసారి నువ్వు ఇమ్రాన్ అన్నను కొట్టావు అని అన్నాడు. బబ్బు మాటలు విన్నవారంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. బబ్బు తెలివైన ఎత్తు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇమ్రాన్ ముఖంలో అయితే వెయ్యి వోల్ట్ల బల్బు వెలిగినంత షాక్ కనిపించింది. బబ్బు చేసిన పనికి అందరూ నోరెళ్లబెట్టారు.